నమస్తే, welcome to special focus. నేను చెప్పిందే వేదం, చేసిందే శాసనం. ఎవడైతే నాకేంటి, వాణ్ణి వీణ్ణి అనే తేడా లేదు, అందర్నీ టాక్సులతో బాధేస్తా, అమెరికాను మళ్ళీ గ్రేట్ అనేలా చేస్తా, ట్రేడ్ వార్ను మరింత పెంచుతా, ముందుంది ముసళ్ల పండుగ, టారిఫ్లతో టార్చర్ పెట్టేస్తా, అడిగితే బొక్కలో తోస్తా. ఇలా యుఎస్ కాంగ్రెస్ ఫస్ట్ స్పీచ్లో తానేం చేయబోతున్నాడో క్లియర్ కట్గా క్లారిటీ ఇచ్చేశారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఇంతకీ ట్రంప్ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నేను చెప్పిందే వేదం, చేసిందే శాసనమనేలా ట్రంప్ వైఖరి. ఎవడైతే నాకేంటి, ఎవడ్నీ వదలనంటున్న ట్రంప్ అందర్నీ ట్యాక్సులతో బాధేస్తానని క్లారిటీ. మళ్లీ అమెరికాను గ్రేట్గా మలచడమే లక్ష్యమని స్పష్టం. యుఎస్ కాంగ్రెస్ తొలి ప్రసంగంలో క్లియర్ కట్ మెసేజ్. అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టాక తొలిసారి యుఎస్ కాంగ్రెస్లో ట్రంప్ చేసిన ప్రసంగం ఇప్పుడు ప్రపంచ దేశాలను కలవరపెడుతోంది. ఆరు వారాల్లో తాను చేసిన పనులు, సాధించిన విజయాలను చెప్పిన ట్రంప్ నాలుగేళ్లు ఎనిమిదేళ్లలో సాధించిన దానికంటే తాను ఎక్కువగా ఈ ఒకటిన్నర నెలలోనే సాధించానన్నారు. ఇది ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభీ బాకీ హై అన్నట్లుగా పలు దేశాలపై ట్రంప్ విధిస్తున్న ట్యాక్సుల గురించి ప్రస్తావించారు. చైనా, భారత్ సహా చాలా దేశాలపై ఏప్రిల్ నుంచి ప్రతీకార సుంకాలు తప్పవని స్పష్టం చేశారు. ఇన్నాళ్లు చాలా దేశాలు దశాబ్దాలుగా తమపై టారిఫ్లు విధించాయని, ఇప్పుడు తమ టైం వచ్చిందని ట్రంప్ అంటున్నారు. China, European Union, Brazil, India లాంటి దేశాలు తమ నుంచి ఎక్కువ పన్నులు వసూలు చేస్తున్నాయన్నారు. ఇండియా తమపై వంద శాతానికి పైగా ఆటో టారిఫ్లు వేసిందని, అందుకే ఏప్రిల్ నుంచి తాము కూడా ఆయా దేశాలపై రెసిప్రోకల్ ట్యాక్సులను విధిస్తామని కుండబద్దలు కొట్టేశారు. ఇతర దేశాలు తమపై ఎంత ట్యాక్సులు వేస్తాయో తాము కూడా అదే రేంజ్లో ప్రతీకార సుంకాలు వేస్తామని ట్రంప్ క్లారిటీ ఇచ్చారు. అయితే ఇదంతా తన వ్యక్తిగత స్వార్థం కోసం కాదని, అమెరికాను మరింత సంపన్నంగా, గొప్ప దేశంగా మార్చడానికేనన్నారు. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే కెనడా, మెక్సికోలపై ఇరవై ఐదు శాతం పన్ను విధించే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు. అంతేకాకుండా వలసలు, డ్రగ్స్ అక్రమ రవాణాను సరిహద్దుల్లోనే కట్టడి చేయడంలో విఫలమైతే అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రంగా కెనడా చేరాలని ట్రూడోకు చరకలంటించారు. ఆ తరువాత మెక్సికో, కెనడా దేశాలు అమెరికా సరిహద్దుల వెంట భద్రతను కట్టుదిట్టం చేస్తామని హామీ ఇచ్చాయి. దీంతో టారిఫ్ల అమలును నెల రోజులు వాయిదా వేశారు. మార్చి నాలుగు నుంచి మళ్లీ వాటిని అమలు చేస్తున్నారు. ఇటు చైనాపై గతంలో విధించిన పది శాతం సుంకాలను అమెరికా ఇరవై శాతానికి పెంచేసింది. దీంతో చైనా కూడా పది నుంచి పదిహేను శాతం పన్నులతో ట్రేడ్ వార్ మొదలుపెట్టింది. ట్రంప్ చేసిన ఈ ట్రేడ్ వార్ ఎఫెక్ట్ స్టాక్ మార్కెట్లపై భారీగా పడింది. అమెరికా మార్కెట్లు కుదేలయ్యాయి. ఆసియా పసిఫిక్, ఆస్ట్రేలియా మార్కెట్లు నేలచూపులు చూశాయి.
ఎదుగుతున్నటువంటి దేశాల్లో ఆర్థికంగా వాళ్ళు ఏ విధంగా ఎదుగు ఎదుగుతున్నారు, వాటికంటే భిన్నంగా ఎదగాలనుకున్నప్పుడు ట్యాక్స్లకు సంబంధించినటువంటిది కానీ, దిగుమతి సుంకానికి సంబంధించినటువంటిది కానీ, ఎగుమతి సుంకాలు కూడా తమ ఆధీనంలో ఉండాలనేటటువంటి విధంగా, ఇతర దేశాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా ఆయా దేశాలతో ఉన్నటువంటి వాణిజ్యపరమైనటువంటి అంశాల్లో సుంకాలను, అంటే ఒక విధంగా ట్యాక్స్లను పెంచుతూ అయినా సరే ఆర్థికంగా ఎదగాలి, ఖచ్చితంగా ఆర్థిక పరంగా పెద్దన్న పాత్ర పోషించాలనేటటువంటి విధంగా ట్రంప్ నిర్ణయాలు ఉండబోతా ఉన్నాయి.
అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో పవర్లోకొచ్చిన ట్రంప్ ఆ దిశగానే అడుగులు వేస్తున్నానంటున్నారు. ఆరు వారాల్లో వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేసిన ట్రంప్ మరో నాలుగు వందల ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను ఇవ్వబోతున్నట్లు తెలిపారు. ఏ దేశానికి లేనట్లు అమెరికాలో కాళ్ల కింద ద్రవరూప బంగారంగా పిలిచే చమురు, గ్యాస్ నిక్షేపాలున్నాయి. వీటితో దేశం ఎదుర్కొంటున్న ద్రవ్యోల్బణ సమస్యను తీర్చి ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తాననేది ట్రంప్ ధీమా. స్వదేశంలో ఉద్యోగాల కోత, విదేశాలపై సుంకాల మోత, ఇలా తానేం చేసినా అమెరికాను సుసంపన్నం చేయడానికేనని ట్రంప్ అంటున్నారు. వీటిపై ప్రపంచ దేశాలే కాదు, అమెరికాలో ఉన్నవారు ప్రశ్నించినా సహించేది లేదని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. చట్టవిరుద్ధంగా ఆందోళనలు, నిరసనలు చేస్తే ఊరుకునేది లేదని ఆఖరికి కాలేజీలు, స్కూళ్లు, యూనివర్సిటీల్లో నిరసనలు తెలిపినా వాటి భరతం పడతానని, నిధుల్ని నిలిపేస్తానని హెచ్చరించారు. ఎక్కువ మాట్లాడితే ఊచలు లెక్కపెట్టిస్తానని కూడా ట్రంప్ ప్రకటించడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హాట్ హాట్ చర్చకు దారితీస్తోంది. తాను చెప్పిందే వేదం, చేసిందే శాసనమనేలా ట్రంప్ వ్యవహారశైలి ఉందని అంటున్నారంతా.
టిట్ ఫర్ టాట్, మీరు రెడీ అంటే మేము రెడీయే, నువ్వు ఫైర్ అంటే నేను వైల్డ్ ఫైర్ అంటూ అగ్రరాజు అమెరికా ట్రేడ్ వార్పై చైనా ధీటుగా స్పందించింది. ఇంతకీ మీకేం కావాలి? యుద్ధం కావాలంటే యుద్ధమే ఇస్తాం, అది ఎలాంటి యుద్ధానికైనా సిద్ధమంటూ డ్రాగన్ కంట్రీ తొడగొడుతోంది. చైనా ఇంత ఘాటుగా స్పందించడానికి కారణమేంటి? జిన్పింగ్ మనసులో ఏముంది? ఇప్పుడు ఏం జరగబోతోంది?
అమెరికా ట్రేడ్ వార్పై డ్రాగన్ కంట్రీ ఫైర్. మీరు రెడీ అంటే మేము రెడీ అంటున్న చైనా. యుద్ధం కావాలంటే యుద్ధమే ఇస్తామని కౌంటర్. ఎలాంటి యుద్ధానికైనా సిద్ధమని స్ట్రాంగ్ వార్నింగ్. సుంకాల సమరానికి అమెరికా తెరలేపడంతో చైనా కూడా అంతే వైల్డ్గా రియాక్ట్ అవుతోంది. నువ్వు ఫైర్ అంటే నేను వైల్డ్ ఫైర్ అంటూ ట్రంప్పై జిన్పింగ్ సర్రున పైకి లేస్తున్నాడు. అమెరికా మొదలుపెట్టిన ట్రేడ్ వార్ ఎంతవరకు వెళుతుందో చూద్దామని, చివరి వరకు పోరాడేందుకు తాము సిద్ధమని చైనా అంటోంది. యుఎస్ తమతో యుద్ధమే చేయాలని నిశ్చయించుకుంటే అది సుంకాల సమరమైనా వాణిజ్యాల వారైనా ఎలాంటి యుద్ధమైనా సరే పోరాడేందుకు తాము రెడీ అని ప్రకటించింది. తమపై విధిస్తున్న టారిఫ్లకు ప్రతిగా అమెరికా ఉత్పత్తులపై పది నుంచి పదిహేను శాతం ట్యాక్సులు వేస్తామని కొండబద్దలు కొట్టింది చైనా. ఏప్రిల్ రెండు నుంచి చైనా భారత్పై పన్నులు విధిస్తామని ట్రంప్ ఇప్పటికే ప్రకటించారు. ఆల్రెడీ కెనడా, మెక్సికోలపై విధించిన పన్నులు మార్చి నాలుగు నుంచే అమల్లోకి వచ్చాయి. దీంతో తాము కూడా ఎక్కడా తగ్గబోమని చైనా ప్రతీకార చర్యలకు రెడీ అయింది. అమెరికా నుంచి చైనాకు బొగ్గు, ద్రవరూపంలో న్యాచురల్ గ్యాస్ దిగుమతవుతోంది. వీటిపై పదిహేను శాతం ట్యాక్స్ విధిస్తామని చైనా ప్రకటించింది. ముడి చమురు, వ్యవసాయ పరికరాలు, పెద్ద ఇంజన్ల కార్లపై పది శాతం ట్యాక్స్ వసూలు చేస్తామని తెలిపింది. జొన్నలు, సోయాబీన్, పోర్క్, బీఫ్, చేపలు, రొయ్యలు, పీతలు, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులపై పది శాతం, చికెన్, గోధుమ, మొక్కజొన్న, పత్తి వంటి ఉత్పత్తులపై పదిహేను శాతం టారిఫ్లను విధించింది. మార్చి పది నుంచి ఇవి అమల్లోకి వస్తాయని చైనా స్పష్టం చేసింది. ఫెంటానిల్ డ్రగ్స్ అక్రమ రవాణాను అడ్డుకోవడంలో బీజింగ్ ఫెయిల్ అయిందని ట్రంప్ అనడాన్ని డ్రాగన్ తీవ్రంగా తప్పుబడుతోంది. ఫెంటానిల్ సంక్షోభం అమెరికా పనే అని ఆరోపించింది. డ్రగ్స్ అక్రమ రవాణాను అడ్డుకునేందుకు చైనా చేస్తున్న ప్రయత్నాలను అమెరికా ఎందుకు గుర్తించట్లేదని జిన్పింగ్ ప్రభుత్వం ప్రశ్నిస్తోంది. పైగా తమపై అనవసర నిందలు వేస్తే చూస్తూ ఊరుకోబోమంటోంది. ట్యాక్సుల పేరుతో ఒత్తిడి చేసి బ్లాక్మెయిల్ రాజకీయాలకు ట్రంప్ తెరలేపుతున్నారనేది చైనా ఆరోపణ. ఇన్నాళ్లు అమెరికాకు చేస్తున్న సహాయానికి ఆ దేశం తమను తగిన విధంగా శిక్షిస్తోందని నిష్ఠూరమాడుతోంది డ్రాగన్ కంట్రీ. ప్రపంచ దేశాలను బెదిరిస్తే పర్లేదుగాని తమనెవరూ బ్లాక్మెయిల్ చేయలేరని జిన్పింగ్ అంటున్నారు. ఒకవేళ యుద్ధం కావాలంటే అది ఎలాంటిదైనా సరే దానికి తామెప్పుడూ సిద్ధమేనని ఘాటుగా రియాక్ట్ అయ్యింది చైనా. అంతేకాదు, ప్రపంచ వాణిజ్య సంస్థలో అమెరికాపై చైనా కంప్లైంట్ చేసింది. పది అమెరికా సంస్థలపై ఆంక్షలు విధించింది. ఇందులో రక్షణ, భద్రత, ఏఐ, వైమానిక, IT సంస్థలున్నాయి. చైనా ఎగుమతుల్లో అమెరికా వాటా పదిహేను శాతం. రెండు వేల ఇరవై మూడులో అమెరికా చైనాల మధ్య వాణిజ్యం విలువ ఐదు వందల డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు. ఇందులో చైనా ఎగుమతుల విలువ నాలుగు వందల ఇరవై ఏడు బిలియన్ డాలర్లు. అమెరికా ఎగుమతుల విలువ నూట నలభై ఏడు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు. అమెరికాతో ఇప్పటికీ చర్చలకు సిద్ధమేనని కాదు కూడదని వార్కు డిసైడ్ అయితే అది ఎలాంటిదైనా తాము సమరానికి సై అంటోంది చైనా. చైనాపై అమెరికా గతంలో పది శాతం విధించిన సుంకాలను ఇప్పుడు ఇరవై శాతానికి పెంచింది. దీంతో చైనా కూడా పది శాతం నుంచి పదిహేను శాతానికి ట్రేడ్ వార్ షురూ చేసింది. అటు కెనడా, మెక్సికోలపై అమెరికా వేసిన ట్యాక్సులకు ఆ దేశాలు కూడా తీవ్రంగా పరిగణించాయి. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ఆల్కహాల్, పండ్లు సహా నూట ఏడు బిలియన్ డాలర్ల ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నట్లు కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో వెల్లడించారు. దీనివల్ల అమెరికా ప్రజలు నిత్యావసరాలు, గ్యాస్, కార్లకు ఎక్కువ ధరల్ని చెల్లించాల్సి వస్తుంది. అమెరికాకు ఎక్కువగా ఇంధన ఎగుమతులు కెనడా నుంచే వెళుతున్నాయి. ముడి చమురు, పెట్రోలియం, హైడ్రోపవర్, న్యాచురల్ గ్యాస్, ఎలక్ట్రిసిటీపై యుఎస్ ఆధారపడింది. దీంతో అమెరికాకు కరెంటు కోతలు తప్పవు. కెనడా ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చేందుకే ట్రంప్ ట్రేడ్ వార్కు తెరలేపారనేది ట్రూడో ఆరోపణ. అమెరికాలో కెనడాను యాభై ఒకటవ రాష్ట్రంగా చేర్చుకునే కుట్రలో భాగంగానే ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నారని, దీనికి ఎట్టి పరిస్థితుల్లో లొంగేది లేదని ట్రూడో అంటున్నారు. అటు టెక్ దిగ్గజం ఎలాన్ మస్క్కు ట్రూడో సర్కార్ బిగ్ షాక్ ఇచ్చింది. ఎలాన్ మస్క్ నేతృత్వంలోని స్టార్లింక్తో ఉన్న వంద మిలియన్ డాలర్ల డీల్ను కూడా కెనడా రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. మరో దేశం మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షీన్బామ్ కూడా సుంకాల ప్రకటనకు సిద్ధమయ్యారు. మొత్తానికి అమెరికా సుంకాలపై ప్రపంచ దేశాలు ఇప్పటికే కలవరపడుతున్నాయి. ఈ సమయంలో చైనా ట్రేడ్ వార్కైనా ఏ వార్కైనా రెడీ అని ప్రకటించడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్న అంశం. ఈ టారిఫ్ల పెంపు ఏ ఏ దేశాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది ఐదారు నెలల్లో స్పష్టమవుతుంది. అమెరికా టారిఫ్స్ వార్పై చైనా మాత్రం వెనక్కి తగ్గడం లేదు. రెండూ బలమైన ఆర్థిక శక్తులే. దీంతో ఈ వాణిజ్య యుద్ధం ఎక్కడికి దారితీస్తుందోనని ప్రపంచ దేశాల్లో టెన్షన్ మొదలైంది.